పిమ్మట అది సర్పము వలె కరచును. ఒకవేళ అది తాగారు అనుకోండి, ఎలా ఉంటుందంట? చాలా మంది ఎవరికైనా అడగండి, రే తాగితే ఏంటి వస్తుంది అంటే నీకేంటి తెలుసు అందులో ఉన్న మజా అందరు. అంటే అది ఎలా ఉంటుందో చెప్తున్నాడు దేవుడు మన. పిమ్మట అది సర్పము వలె కరచును. ఒక పాము కరిస్తే ఎంత విషం ఎక్కుతుందో అలా ఉంటుందంట. మందు వేసిన వెంటనే విషం ఎక్కిపోతుంది లోపలికి. కట్ల పాము వలె కాటు వేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును. ఇంకా నీవు వెర్రి మాటలు పలుకుదువు. తాగాడంటే తాగకపోతే చాలా మంచోడు అంటాం, తాగితే ఆడంత మూర్ఖుడు లేడా. తాగకముందు చాలా మంచివాడు మా వాడు, కానీ తాగాడు మృగంలా మారిపోతాడు అంటే చూడండి. అది మద్యంలో ఉన్న మత్తు. నీవు వెర్రి మాటలు పలుకుదువు, నీవు నడి సముద్రమున పండుకొని వాని వలె నుందువు. ఎలా ఉంటుందంటే వాడికి, తాగిన వాడికి ఎక్కడ పడుకున్నాడో తెలీదు. మనమేమనుకుంటామంటే ఇదేంటి అందరూ బాత్రూమ్కి వెళ్ళే ప్లేస్ లో పడుకున్నాడు, ఈ చెరువు బురదలో పడుకున్నాడు ఏంటి, రోడ్డు మీద పడుకున్నాడు, ఏ బండి వచ్చినా ఏ వెహికల్స్ వచ్చినా కుమ్మేసి వెళ్ళిపోతాయి అని మనం అనుకుంటాం. కానీ వాడికి ఎలా ఉంటుందో తెలుసా? నడి సముద్రంలో, అంటే సముద్రం మధ్యన చల్ల గాలిలో పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందో, వాడు తాగిన వాడికి ఎక్కడ పడుకున్నా అలాగే ఉంటుందన్నమాట. అది మనకి కంపు, కానీ వాడికి ఇంపు. అర్థమవుతుందా? ఇంపు అంటే ఇష్టం, అంటే నడి సముద్రం పడుకున్నట్టుగా ఉంటుందంట. ఓడ కొయ్య చివరన పండుకొని వారి వాళ్ళే ఉంటాడంట. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు అంటాడు. ఏంటంటే నువ్వు నన్ను కొడుతున్నావా, ఎప్పుడు కొట్టావా అని అడుగుతారండి. ఉదయం ఉదయం లేచేసరికి ఏమడుగుతారు? నన్ను కొట్టారా, నన్ను ఎందుకు కొట్టారు, నాకు నిజంగా కొట్టారా, అయితే నాకు నొప్పే రాలేదు అంటారు. నువ్వు నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నాకు దెబ్బలు కొట్టారా అయితే నాకు తెలియదు అంటాడు. మళ్ళీ ఏమనుకుంటాడంట ఇవన్నీ జరిగిన తర్వాత, అంటే తాగిన తర్వాత ఏమేమి జరుగుతాయో దేవుడు చెప్తున్నాడు. ఇంకా తర్వాత ఏం చేస్తాడంట? నేను ఎప్పుడు నిద్ర మేలుకొందును, నేను ఎప్పుడు నిద్ర మేలుకొందును, మరల దాని వెదుకొదును అని నీవు అనుకుందువు. అంటే మళ్ళీ పడుకొని లేచిన వెంటనే వీడికి అనిపించే రాత్రి నాకు అనిపించే మాట ఏంటో తెలుసా? నేను ఎప్పుడు లేస్తానా ఉదయాన్న, మళ్ళీ ఎప్పుడు నేను మళ్ళీ దాన్ని తాగుతానా అని మనసులో ఉంటాడు. ఎవరు? మద్యపానానికి అలవాటైన వాడు. మందు తాగేవాడికి ఎలా ఉంటుందంట? ఎప్పుడు లేస్తానా, మళ్ళీ ఎప్పుడు మందు తాగాల, డబ్బులు లేవా అప్పుడే, డబ్బులు లేవా ఇంట్లో ఉన్నవి అమ్మే, డబ్బులు లేవా భార్య కొట్టు అది ఎక్కడి నుంచి వస్తుంది, లేకపోతే ఈ వెండి సామాన్లు ఉన్నాయి కదా ఇంట్లో, వెండి బిందెలు సిల్వర్ బిందెలు అమ్మే, నీకేం కావాలి మందు? మందు కావాలి. ఈ స్థితికి దిగజారిపోతున్నాడని దేవుడు ఏమంటాడు? ఆయన వాళ్ళు చూడొద్దు.